గంటల 10 నిమిషాలకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని పాలనా రాజధాని కింద పరిగణించాలనని ఆయన భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఎయిర్పోర్ట్ నుంచి ఆయన కైలాసగిరి, కైలాసగిరి నుంచి సెంట్రల్ పార్కు, సెంట్రల్ పార్క్ నుంచి రామకృష్ణ బీచ్ వరకు వెళ్ళడం జరుగుతుంది. కైలాసగిరిలోనూ సెంట్రల్ పార్కులోనూ ఆయన వివిధ ప్రాజెక్టులకు ఇంచుమించుగా 1300 కోట్ల రూపాయల ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. రామకృష్ణ బీచ్లో ఆయన విశాఖ ఉత్సవ్ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఇవన్నీ పూర్తి చేసుకుని ఆయన తిరిగి అమరావతికి వెళ్ళడం జరుగుతుంది. దానికి ప్రెల్యూడ్గా ఈరోజు పొద్దున ఉదయం ఫ్లవర్ షోను ఈ సెంట్రల్ పార్కులో ఆయనను స్వాగతించే దానికోసంగా ఈరోజు విఎంఆర్డిఏ చైర్మన్ సారథ్యంలో ఫ్లవర్ షోను ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సీఎం గారు మొట్టమొదటిగా పాలనా రాజధాని కింద ప్రకటించాలని భావిస్తున్నటువంటి నేపథ్యంలో మొట్టమొదటిసారిగా ఇక్కడికి విశాఖకు విచ్చేయనున్నారు. ఇది ఒక ప్రారంభం మాత్రమే. చరిత్రలో మిగిలిపోయేటటువంటి విధంగా వెనుకబడిన ఉత్తరాంధ్ర, మిగతా జిల్లాలన్నీ, వెనుకబడిన జిల్లాలన్నింటినీ కూడా సమాంతరంగా అభివృద్ధి చెందాలన్నటువంటి ఒక మహత్తరమైనటువంటి ఉద్దేశంతో ఆయన విశాఖను కేంద్రంగా చేసుకుని పరిపాలన సాగించాలని భావించడం జరుగుతూ ఉంది. దానికి విశాఖ ప్రజలందరూ కూడా హర్షం చేస్తూ ఒక మానవహారంగా ఇంచుమించుగా 30 కిలోమీటర్ల దూరం ఆయనకి ఘన స్వాగతం పలుకుతూ thank you CM గారు అంటూ ఆయనకు నినాదాలు చేయడం జరపాలనని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఉత్తరాంధ్ర నుంచి, గోదావరి జిల్లాల నుంచి ప్రజలందరూ కూడా భారీ ఎత్తున స్వచ్ఛందంగా వారికై వారే ఇక్కడికి వస్తామనని ఇక్కడికి చెప్పడం జరిగింది. కాబట్టి ఆయనకిచ్చేటటువంటి ఈ స్వాగతం చరిత్ర పుటల్లోనే నిలిచిపోతుంది.
సార్, రాజధాని ప్రకటన ఎప్పటిలోగా వినే అవకాశం ఉందన్న మన శుభవార్త అనేది?
ముఖ్యమంత్రి గారు దానికి రాజ్యాంగపరంగా ఒక విధి విధానాలు అనేటివి ఉంటాయి. అవన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారు.
సార్, వైజాగ్లో ఇన్సైడర్ ట్రేడింగ్ మీద సిబిఐ విచారణకు సిద్ధమేనా అని చంద్రబాబు అడుగుతున్నారు సార్.
నేను నిన్న ఒక 2 రోజుల క్రింద మీటింగ్లో ఒకటే ఒక విషయం చెప్పిన, చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి ఒక హిపోక్రాట్, ఒక కుటిల స్వభావి. ఎప్పుడు కూడా తన కుటుంబ సభ్యులను తప్ప ఈ ప్రపంచంలో మిగతా ఎవరిని నమ్మేటటువంటి స్వభావం కాదు. అత్యంత స్వార్థపరుడు. తను తన కుటుంబ సభ్యులు తప్ప ఈ యొక్క దేశంలో ఇంకా ఎవ్వరూ కూడా సంతోషంగా ఉండకూడదు అని సిద్ధాంతాన్ని నమ్మేటటువంటి అతి దుర్మార్గపు వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవడన్నా ఉన్నాడనంటే అది చంద్రబాబు నాయుడే. ఇటువంటి కుటిల పథకాలు, స్వార్థపూరిత రాజకీయాలు, ఇన్సైడర్ ట్రేడింగు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు వల్లనే అవుతాయి కానీ మరి ఇంకా ఎవరి వల్ల కూడా సాధ్యం కాదు. చిత్తశుద్ధితో ప్రజలకు ఒక 3 దశాబ్దాల పాటు మంచి సుపరిపాలన అందించాలన్నటువంటి మహోత్తరమైనటువంటి ఉద్దేశంతో శ్రీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు సమాయత్తమై ముందుకెళ్తా ఉన్నారు. దానికి మనం అందరం కూడా చేయి చేయి కలుపుదామనని మీ అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాను.
సార్, ఉత్తరాంధ్ర టీడీపీ నేతలంతా రాజధానికి అనుకూలంగా ఉన్నారు సార్.
సార్ అంటే ఆయన అడుగుతున్న ప్రశ్నకి సార్, ఆయన అడుగుతున్న ప్రశ్నకి సూటి సమాధానం సార్. ఆయన ఎంక్వైరీ సిద్ధమా అని అడుగుతున్నారు సార్ ఆయన పదే పదే.
సిబిఐ కాదు, ఆయన్ని FBI కూడా ఆర్డర్ చేసుకోమని చెప్పండి. ఎవరికి కూడా ఒక్కరు కూడా ఏ ఒక్కరూ ఇన్సైడర్ ట్రేడింగ్కి పాల్పడలేదు. ఆ FBI, సిబిఐయో ఎఫ్బిఐయో ఏదో ఆయనకే తెలుస్తాయి ఇవన్నీ కూడా. ఎందుకనంటే ఆయన మెంటాలిటీ ఒక కుటిల స్వభావం కాబట్టి. ఒక మనిషి అనే అతను ఎలా పుడతాడని అనేది మీకు తెలుసు. మనిషి ఒక confluence of atoms with life. ప్రతి ఆటంలో కూడా అటు పాజిటివ్ నెగటివ్ రెండు ఉంటాయి. మొత్తం శరీరంలో ఉండేటటువంటి అన్ని trillions and trillions of atoms అన్నీ కూడా నెగటివ్ ఆటమ్స్తో పుట్టినటువంటి ఒక దుర్మార్గపు వ్యక్తి ఎవరన్నా ఉండాడని అంటే అది చంద్రబాబు నాయుడు. ఇంక అంతకన్నా నిర్వచనం వేరే ఉండదు అతని పట్ల.
సార్, టీడీపీ నేతలంతా కూడా స్వాగతిస్తూ ఉన్నారు ఈ మూడు రాజధానుల ఐటమ్ కూడా. అతను ఎందుకు ఇది అమరావతిలో ఈ ధర్నాలు ఎందుకు?
ఆ అమరావతిలో విపరీతంగా భూములు కొని ఆయన స్వార్థం కోసం డబ్బులు ధనార్జనే ప్రధానంగా ఆయన పెట్టుకున్నాడు కాబట్టి అక్కడే అమరావతితో పాటు మిగతా అన్ని ప్రాంతాలు సమాంతరంగా అభివృద్ధి చెందాలనుకుని చంద్రబాబు నాయుడు అనుకుంటే పర్వాలే, అమరావతి మాత్రమే అభివృద్ధి చెందాలి, తన కుటుంబం మాత్రమే లాభాలు ఆర్జించాలి, తన కుటుంబం మాత్రమే సుఖ సంతోషాలతో ఉండాలి అని అనుకోవడం తప్పు. అందరూ కూడా సుఖంగా ఉండాలి.